అదే ఉయ్యాలో మా అమ్మ చంటి పిల్లాడు రెండు నెలల పిల్లాడు జాయిన్ అవ్వాలి అప్పుడు మనకి ఆ బాబు అన్నందిగా మా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు కదా ఫస్ట్ పసుపుల్లో అవును బొడ్డోడు ఆడే బా ఫస్ట్ పిల్లోడు వాడొక్కడే అవును బాగుండేవాడు వాడు ఇంట్లో పడుకునేవాడు కాదంట స్కూల్లో నిద్రపోయేవాడు ఇక్కడ నిద్రపోవడం అలవాటు అయిపోయి వాడు ఇక్కడ పడుకునేవాడు ఇంట్లో పడుకునేవాడు కాదంట అంతే అంతే కరెక్ట్ నందిగా అమ్మాయి అవునవును వాడే అలవాటు అలవాటు నాకు కూడా నేను కూడా చాలా బెంగ పెట్టుకున్నా బొడ్డోడు మానేసినప్పుడు జ్వరం కూడా వచ్చి నమ్మ తిట్టింది చాలా మంది పిల్లలు ఇప్పుడు ఇక్కడ అక్కడ చేరే కదా ఇక్కడికి వచ్చేసాము నేను వచ్చాక ఇక్కడికి వచ్చేసాం మంది పిల్లలు చేరారు స్కూల్కి వెళ్ళిపోయారు మళ్ళీ చేరారు స్కూల్